ప్రైజ్ లార్డ్ అండి. మనము దేవుని వాక్యము కొరకు లూకా సువార్త మొదటి అధ్యాయం 13వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. అప్పుడు దూత అతనితో, జకరియా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెత్ నీ కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ఉండును. ఈ యొక్క వాక్య భాగం లూకా సువార్త మొదటి అధ్యాయం 13, 14లో మనం చూసినట్టుగా యోహాను గురించినటువంటి వాక్యం అక్కడ చూస్తున్నాం. మరి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ప్రణాళిక ప్రకారము యోహాను ఈ లోకంలో జన్మించడము జరిగింది. అంటే యోహాను ఈ లోకంలో జన్మించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అనేక మందిని ప్రభువు తట్టు తిప్పాలి, అనేక మంది జనాంగాన్ని దేవుని తట్టు తిప్పేటువంటి వ్యక్తిగా తాను ఉంటాడు అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. కాబట్టి దేవుని యొక్క ఉన్నతమైన పిలుపుని అందుకొని యోహాను గొప్ప సువార్తను చేస్తాడు అని జకరియా ఎలిజబెత్లకు దేవుడు ఆ యొక్క మాటని చెప్పడం జరిగింది. తర్వాత వచనాల్లో కూడా మనం చూసినట్లయితే 16, 17, 18లో మరి యోహాను పరిశుద్ధాత్మ శక్తితో నింపబడిన వాడే. John, by being filled with the power of the Holy Spirit, ఆయన అనేకమైన గొప్ప కార్యములు దేవుని కొరకు చేపడతారు. అంటే దేవుని విషయమై ఉన్నతమైనటువంటి నడిపింపు కలిగి దేవుని కోసము గొప్ప కార్యములు చేస్తారు అని ముందుగానే దేవుని యొక్క వాక్కు పరిశుద్ధాత్మ శక్తితో ఆయనకి ఎటువంటి నడిపింపు దేవుడిస్తారో ముందుగానే ఎలిజబెత్కు జకరియాకు చెప్పడం జరిగింది. అవును, దేవుని విశ్వాసులారా, ఈ క్రిస్మస్ కాలంలో, ఈ అడ్వెంట్ సీజన్లో మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయము ఇది. అందుకనే మార్టిన్ లూథర్ గారు ఒక చక్కటి మాట ఆయన చెప్పారు. The one who is prepared to do the will of God is prepared himself to be accustomed according to it అని చెప్పారంటే, సింపుల్గా నేను తెలుగులో ఒక వాక్యంలో చెప్తాను. మార్టిన్ లూథర్ గారు ఏమన్నారంటే, ఎవరైతే దేవుని కొరకు తమ జీవితాన్ని అర్పించుకొని వారు దేవునికి తగినట్టుగానే నడుస్తాను అని నిశ్చయించుకుంటారో వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలను చేస్తారు. అంటే అటువంటి సమర్పణ కలిగినటువంటి జీవితము, అటువంటి గొప్ప ఉద్దేశము, ఆలోచన కలిగిన వారందరికీ కూడా మరి దేవుని యొక్క నడిపింపు ఉంటుంది అని ఈ యొక్క వాక్య భాగంలో మనము చూస్తున్నాం. కాబట్టి దేవుని విశ్వాసులారా, దేవుని సంగమా, మరి అటువంటి ఆత్మీయ జీవితము మనము కలిగి ఉండాలి అనే దేవుని ఉద్దేశమై ఉన్నది. మన లైఫ్లో దేవుడిచ్చినటువంటి కార్యాలు మనకి ఎలాగా అనిపిస్తూ ఉన్నాయి? దేవుడిచ్చిన పని, దేవుడిచ్చిన భారము, బాధ్యత మనం పొందుకున్న తర్వాత మనము ఎలాగా వాటి గురించి సిద్ధపాటు అవుతున్నాం? మన జీవితంలో అటువంటి సిద్ధపాటు, దేవుని పట్ల నిరీక్షణ, పట్టుదల మనకున్నప్పుడు మన జీవితంలో ఆటంకాలు వెనక్కి లాగినను, ఇబ్బందులు వెనక్కి లాగినను, శ్రమలు వెనక్కి లాగినను మనము దేవునితో ముందుకి బలంగా సాగలుగుతాం. కాబట్టి అటువంటి ఉన్నతమైనటువంటి ఆశ్రయాన్ని, నడిపింపుని దేవుడు మనకి అందరికీ క్రిస్మస్ కాలంలో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారండి. అయితే మనము కూడా అటువంటి హృదయంతో దేవునికి మన జీవితాన్ని అర్పిద్దాం. ఒక ఊరిలో ఒక వ్యక్తి ఉంటూ ఉండేవాడు. ఆ వ్యక్తి ఏంటంటే ఎప్పుడూ కూడా మరి దేవుని యొక్క పరిచర్యలో నేను యాక్టివ్గా ఉంటాను అని చెప్తాడు. అయితే తాను వెళ్ళే సంఘంలో ఆ వ్యక్తి మరి ముఖ్యంగా క్రిస్మస్ కాలంలో నేను చాలా బాగా చేసేస్తాను, అవి పెట్టేస్తాను, లైటింగ్లు పెట్టేస్తాను, ఇవి డెకరేషన్ చేసేస్తాను, ఇది చేస్తానని చాలా గొప్పలు బాగా చెప్తాడంట. కానీ టైం వచ్చేసరికి అసలు కనపడ్డంట. కాబట్టి దేవుని యొక్క విశ్వాసులారా, నేను ఆ పని చేస్తాను, ఈ పని చేస్తాను అని దేవుని కోసము చెప్పడం కాదు. ఇచ్చినటువంటి ఆ పనిలో నిబద్ధత, పట్టుదల, అలాగే దేవుని ఎడల మరి స్థిరమైనటువంటి విశ్వాసము మనకి ఉండాలి. అందుకనే మన జీవితంలో దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఏర్పాట్లో మనము ప్రతిరోజు కూడా నేను దేవునికి ఏదైనా చేస్తాను అని అనుకుంటే అది మనం కూడా సిద్ధపాటు కలిగి ఒప్పుకోవాలి, లేదంటే లేదు. మరి యోహాను కూడా చూస్తే తన జీవితంలో మరి దేవుడిచ్చినటువంటి ఆ పిలుపును అందుకున్న తర్వాత మరి అటువంటి రీతిగా సిద్ధపాటు అయ్యాడు. మరి ద్రాక్షారసం తాగకూడదని దేవుడు చెప్పారు. దేవుడు చెప్పినట్టుగా తాగలేదు. దేవునికి విధేయుడై జీవించాడు. కాబట్టి అటువంటి జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు ఆ సమర్పణలో ఉన్నతమైనటువంటి లక్ష్యాలను, కార్యాలను మనం సాధించవచ్చు. అటువంటి ఆశ మనలో ఉన్నప్పుడు ఈ క్రిస్మస్ యొక్క గొప్ప ఆత్మతో దేవుడు తన పరిశుద్ధాత్మ శక్తితో త్రియేక దేవుడు బలపరిచి మనల్ని కూడా ముందుకి నడిపిస్తారు. విన్న వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం.
దయగలిగిన ఉన్నతమైన ప్రభా, ఈ లోకంలో మానవ జన్మను ప్రభా మీరు ఎత్తి మానవునిగా జన్మించి సకల మానవాళి పాపములను మీ భుజం మీద వేసుకుని ప్రభా ఆ గొప్ప కార్యాన్ని చేయడానికి లోకంలోనికి వచ్చారు. యోహాను 3:16 చెప్పబడినట్టుగా దేవా మీరు లోకాన్ని ఎంతో ప్రేమించారు. దేవా ఆ ఉన్నతమైన ప్రేమతో ప్రభా లోకాన్ని ప్రేమించి స్థిరపరిచారు ప్రభా. అలాగే ప్రభా యోహాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. తను నడిపించిన విధానం ఎంత అద్భుతం ప్రభా. మరి యోహాన్ అదే రీతిగా జీవించాడు తన సమర్పణలో. మరి మేము కూడా మా జీవితంలో అటువంటి ఉన్నతమైన ఆలోచనలు మీ పట్ల కలిగి స్థిరపడి ముందుకు సాగుటకు మీకు ఉన్నతమైనటువంటి ప్రభావంతో మమ్మల్ని అందరినీ నింపమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord.